హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇక్కడ కృష్ణాష్టమి వేడుకలు అయితే జరుపుతున్నారు. మా ఊళ్ళో యాదవ సంఘం ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరుపుతున్నారు. పులిహోర ప్రసాదం అయితే చూడండి, పులిహోర ప్రసాదం తెచ్చారు. అట్లనే ఉట్లతో ఉన్న తాళ్ళు కూడా కనబడతాయి చూడండి. ఇక మా ఊళ్ళో మాంకాలమ్మ అమ్మవారు అయితే ఉన్నది ఫ్రెండ్స్. అంతటా ఉండదని అయితే విన్నా. ఇక్కడైతే పూజా కార్యక్రమం అయితే ముగిసింది. కొబ్బరికాయలు తెచ్చిన వాళ్ళైతే కొబ్బరికాయలు అయితే కొడతారు ఫ్రెండ్స్. అదే ఉట్లతో ఉన్న తాళ్ళు అయితే పట్టుకపోయిళ్ళు. చిన్న పిల్లలతో ఉట్లు ఊగుతారు కదా, ఆ కార్యక్రమం అయితే ఉంది ఇప్పుడు చూడండి. హాయ్, ఇక్కడ కొబ్బరికాయలు తెచ్చుకున్న వాళ్ళైతే కొడతాండ్రు. ఇక్కడైతే ఉట్టి కొట్టే కార్యక్రమం అవుతున్నది చిన్నపిల్లలు చిన్నపిల్లలతో. కొంచెం వెలుతురు అయితే లేదు, చీకటి ఉన్నది. అగో చూడండి, ఆఖరికి వాళ్ళకైతే అందట్లేదు, చాలాసేపు పట్టింది. ఎత్తుకొని అయితే ఉట్టి అయితే అందించిండు. ఆ కార్యక్రమం అయితే ముగిసింది. ఇప్పుడు ఉట్టి కార్యక్రమం అయితే ముగిసింది. ఇప్పుడైతే పైన ఉట్టికి పెద్దవాళ్ళు అయితే ఎక్కుతారు. చూడండి, జనాలు అయితే చాలామంది వచ్చిండ్రు చూడ్డానికి. చూడండి, చాలా మంది వచ్చిండ్రు. మా ఊరి బస్ స్టాండ్ అయితే చాలా రమణీయంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడే అన్ని బొడ్రాయి ఇక్కడనే ఉంటుంది. మాంకాలమ్మ, ఇటు గ్రామ పంచాయతీ, స్కూల్, అంబేద్కర్ విగ్రహం, ఇటు ప్రతి ఒక్కటి ఒక చౌరస్తా లెక్క ఉంటుంది మా ఊరు బస్ స్టాండ్ అయితే. మా ఊరి బస్ స్టాండ్ మాకైతే చాలా గొప్ప. అవునా కాదా? ఎవరి ఊరు వాళ్ళకి గొప్ప. చూడండి, ఇట్లా స్టార్ట్ అయిందో లేదో అట్లా నీళ్ళు కొడుతూనే ఉన్నారు పిల్లలైతే. నీళ్ళు అయితే కొడతాన్లు, కానీ వాళ్ళకు గ్రిప్ తోటి నిల్చుంటారు అక్కడ.
అక్కడ రాగడి మట్టి బురద జారుతూ ఉంటుంది. ఆడ పైపుకి అంతా గ్రీసు పూస్తారు. అదంతా చాలా కష్టంగానైతే ఎక్కుతారు. కానీ వాళ్ళు అట్లా కష్టపడి ఎక్కుతుంటే మనం చూసేటోళ్ళకైతే ఇంకా కింద పడితే మంచిగా ఉండు అన్నట్టయితే ఉంటుంది. అవునా కాదా? కింద పడితేనే ఒక థ్రిల్ అనిపిస్తుంది. వాళ్ళు ఒకేసారికి అందుకుంటే ఏమంత మంచిగా అంతే అనిపించదు. అవునా? మాకైతే అంతే, కింద పడుతూ ఉండాలి అనిపిస్తుంది. అంటే కాసేపు చూడొచ్చు కదా అన్నట్టు. జనాలు అందరూ కింద పడాలనే అనుకుంటారు, నేను ఒక్కదాన్నే కాదు. వాళ్ళు ఒక్కసారి అందుకుంటే అబ్బా ఇంత తొందర అయిపోయింది అని అని అనుకున్నట్టే. చూడండి, అందరూ ఒక వేడుక ఎంత బాగా చూస్తున్నారు. జనాలు కూడా చాలా మట్టుకి కింద పడాలి అనుకుంటారు నాకు తెలిసి. నేనైతే అనుకున్నా.
అగో పడుతున్నారు అనుకుంటున్నా, పడిపోయా. చూడండి నీళ్ళు మొత్తం అయితే కుమ్మరిచిల్లు, ఊకే నీళ్ళు కొడతానని. కానీ ఆట అన్నప్పుడు ఆటే కదా, నీళ్ళు వారబోసుడేంది? నీళ్ళు ఆట అన్నప్పుడు నీళ్ళు కొడుతూనే ఉంటారు వాళ్ళు. నీళ్ళు వారబోసుడు ఎక్కడిది కదా, అవునా కాదా? ఆట అన్నప్పుడు ఆటే, వాళ్ళ ఎక్కాలే, నీళ్ళు కొడుతూనే ఉండాలి. చూడండి జనాలు అయితే ఒక వేడుక చూసినట్టయితే చూస్తారు. ఇది కూడా ఒక వేడుకనే కానీ అంత జనాలు వచ్చిళ్ళు. మా ఊళ్ళో ఘనంగా ఇట్లా జరుపుకుంటారు పండుగ. మీ ఊళ్ళో జరుపుకుంటారా? కామెంట్ చేయండి. మళ్ళా స్టార్ట్ అయ్యిళ్ళు. నీళ్ళు అయితే ఇక తగ్గేదే లేనట్టు మళ్ళీ మోటార్ పెట్టి అయితే మళ్ళీ పట్టిల్లు. ఆ రెండు డ్రమ్ములు నింపిల్లు, అటో డ్రమ్ము ఇటో డ్రమ్ము మోటార్ పెట్టి అయితే మళ్ళీ నింపిల్లు. చూడండి పైన గ్రీస్ అయితే కనబడుతుంది, అక్కడ దాకా పోయిల్లు, పైన గ్రీస్ అయితే ఉంది. చూడండి పిల్లలు అయితే ఉరుకుతాళ్ళు ఉరికెత్తాళ్ళు, వాళ్ళకు ఒక సంబరం అనిపిస్తుంది. అందరు ఒక్కరు నేను కొడతా అన్నట్టుగా ఉరుకుతాళ్ళు, అటు ఉరుకుతాళ్ళు ఇటు ఉరికెత్తాళ్ళు. కానీ ఎక్కుతూ ఉంటే పడుతూ ఉంటేనే బాగుంటుంది. కానీ వాళ్ళకి కష్టం అనిపిస్తుంది, కానీ చూసే వాళ్ళకైతే పడితేనే మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు ఏమో అబ్బా పడిపోయినాం అనిపిస్తుంది కావచ్చు.
మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంకా కొంచెం పెద్ద పైపు ఉన్నట్టుండే, ఇది కొంచెం చిన్న పైపే ఉన్నట్టున్నది, ఏమో తెలియదు. చూడండి అక్కడ పిల్లలైతే నీళ్లు కొడుతూనే ఉన్నారు, కానీ పైపు అయితే ఊగుతుంది. పైపు పడుతుందా అన్నట్టయితే ఒక్కొక్కసారి భయం అవుతుంది. పిల్లలైతే వాళ్ళ హుషారైతే తగ్గు తగ్గట్లేదు. పడిపోయిళ్ళు. నేనైతే డాబా పైనుండి అయితే వీడియో తీస్తున్నా. నా వెనకాల పిల్లలైతే ఇగో ఇక్కడ నా వెనకాల నిలబడ్డ అతను తమ్ముడు అవుతాడు. మళ్ళా స్టార్ట్ అయ్యిళ్ళు, కానీ నేను కాసేపు అయినాక వీడియో తీసిన, ఎందుకంటే ఊరికే పడిపోతారు కదా అన్నట్టయితే వీడియో తీయలే. ఈసారి నీళ్ళు కూడా అయిపోయినాయి, ఇక ఉన్న నీళ్ళన్నీ అయిపోయినాయి. చూస్తాళ్ళు చూస్తాళ్ళు వేడుక చూస్తాళ్ళు అందరూ. ఎక్కుతా ఉన్నాడు. అయిపోయింది ఇక. ఇంకో అబ్బాయి అయితే స్టార్ట్ అయిండు. అయిపోయింది ఫ్రెండ్స్, ఉట్లయితే అందుకున్నారు. మా ఊళ్ళో ఈ విధంగా జరిగాయి, మా ఊళ్ళో ఈ విధంగా అయితే జరిగాయి. మీ ఊళ్ళో ఎట్లా జరిగాయో కామెంట్ చేయండి.
చూడండి ఎట్లా జారుతున్నారో చూడండి, వాళ్ళకైతే ఒక ఆనందం. బాయ్ ఫ్రెండ్స్, కొత్త ముచ్చటతోటి మళ్ళీ కలుస్తా. బాయ్. అంతవరకు Ravi Rampeesa యూట్యూబ్ ఛానల్ చూస్తూనే ఉండండి. బాయ్.